హాయ్, హలో, అందరికీ ముందుగా నమస్కారం. Welcome back to my channel Eranna Pallavi vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలనైతే నేను మనస్ఫూర్తిగా బాగుంటానైతే కోరుకుంటా ఉన్నాను అనమాట. ఇంకా అందరికీ ముందుగా విజయదశమి శుభాకాంక్షలు అండి మీ అందరికీ కూడా. ఇంకా మేమైతే ఇంట్లో ఇలా పండుగ అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు లేట్ అయి లేచాను ఈరోజు. హెల్త్ ఇప్పుడే సెట్ అవుతా ఉందన్నమాట. నేను షార్ట్ వీడియోలో కూడా పెట్టాను నాకు హెల్త్ బాగాలేదనేసి. ఇప్పుడే సెట్ అవుతుంది. అందుకే ఉదయం ఎందుకు లేవాలి, లేట్ అయి లేచి నిదానంగా చేసుకుందాం అన్నట్టుగా 7 ఏమో అయిండే టైం పొద్దున్న లేచినప్పుడు. ఇంక ఇంట్లో పని అయితే ఇప్పటికీ పూర్తి అయిపోయింది. ఇంట్లో తడిగుడ్డ పెట్టేసుకున్నాను. ఇంకా బయట కూడా కల్లాపు జల్లేసుకొని ముగ్గు పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు వంటకైతే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇంకా పూజ కూడా అయితే ఏం చేయలేదు. నేను వచ్చేసి అమ్మవారిని ఇంట్లోనైతే పెట్టుకున్నాను అనమాట. నవరాత్రులు కదా అందుకనేసి. ఇంకా ఈరోజు లాస్ట్ డే కాబట్టి ఇంక ఈరోజు అయితే స్వీట్ అయితే చేసేసి నైవేద్యం పెట్టేసి పూజ అయితే చేసుకుంటాము. ఇంకా చలో, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. వీడియోలు అయితే కొంచెం లేట్ అవుతున్నాయి, ఏమనుకోకండి ప్లీజ్. మా ఊర్లో కొంచెం నెట్ కూడా ప్రాబ్లం అనమాట. నెట్ అయితే అసలుకి రాదు అప్లోడ్ చేయడానికి, అందుకే కొంచెం ఇబ్బంది పడుతున్నాను. కందిబ్యాలు అయితే తీసుకుంటా ఉన్నాను. ఈ గ్లాస్తో అయితే వేసుకుంటా. ఎవరు ఎక్కువగా స్వీట్ తినరు కాబట్టి తక్కువగా తీసుకుంటా ఉన్నాను అనమాట. ఈ గ్లాస్ నిండా అయితే తీసేసుకున్నాను. అయితే కడిగేసి నేనైతే విజిల్కి అయితే పెట్టేసుకుంటాను కుక్కర్లోన, తొందర అవుతుంది అన్నట్టు. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా దాదాపు వంట అయితే అయిపోవచ్చింది అనమాట. ఇంకా మేమైతే మామిడాకులు కడతా ఉన్నమాట వాకిలికి వచ్చేసి. కాకపోతే ఎక్కువ లేదు మామిడాకు. మామిడాకు కడితేనే పండగ కదా, చాలా బాగా అనిపిస్తుంది. ఏదో ఉన్న దాంట్లో అయితే పెడతా ఉన్నాం ఇట్లాగా. వాకిలికి వేస్తే చాలా అంటే చాలా కళ ఉంటుంది.
నేను డబ్బులు కావాలా? డబ్బులు కావాలా?
పూజకు కావాలా? సరిపోతుందిలే.
ఏ, ఐదు చాలు, ఆరు పెడుతున్నావు.
మొత్తం అయితే తోరణం కట్టడానికి అయితే మామిడాకులు లేవు. ఇది కొంచెం మా అత్త వాళ్ళు పంపించారనమాట. అందుకే ఇక్కడ కొంచెం అక్కడ కొంచెం అయితే పెట్టేసి ఇదైతే ఇంకా కొంచెం దేవుడికి కూడా పెట్టాలన్నట్టు ఇదైతే అట్లా పెట్టుకున్నాం అనమాట. ఇంకా దాదాపు కూడా వంట అయితే అయిపోవచ్చింది. భక్షాలు అయితే చేయాలన్నమాట. అన్నం అయితే కూడా అయిపోయింది ఫ్రెండ్స్, అన్నం కూడా రెడీ అయ్యింది ఒక సైడు. ఇది వచ్చేసి భక్షాల చారు అనమాట. చాలా బాగా అంటే చాలా బాగా అయింది చూడండి, ఇప్పుడే చేశాను. ఇంక ఇది వచ్చేసి పప్పు అయితే రుబ్బుకోవాలన్నమాట. బెల్లము అలాగే కందిపప్పు వేసుకొని పెట్టుకున్నాను. కొంచెం చల్లారితే ఇంకా మిక్సీ పట్టేసుకోవడమే. భక్షాలు చేద్దామని అయితే అనుకుంటా ఉన్నాను, చాలా రోజులైంది భక్షాలు చేయక. ఇంకా అది ఇది ఒకటి వచ్చేసి వంకాయ అయితే పెట్టేసుకున్నాను. ఇవన్నీ అయిపోగానే మా సైడ్ వచ్చేసి నవరాత్రులు ఎట్లా ఉంటాయంటే మేము 9 రోజులు వచ్చేసి జమ్మి చెట్టుకు తిరుగుతాం అనమాట. ఈసారి నాకు కొంచెం హెల్త్ బాగాలేదు అన్నట్టుగా నేనైతే ఇంకా వెళ్ళలేదన్నమాట. అందుకే అమ్మవారిని వచ్చేసి ఇంట్లోనే కూర్చోబెట్టుకొని ఈ 9 రోజులు పూజ అయితే చేసుకున్నాను.
పొద్దున్నే లేవాలన్నమాట. 9 రోజులు కూడా పొద్దున్నే లేచేసి చల్లనీళ్ళతో అయితే స్నానం చేసుకొని ఇంకా 5కంతా వెళ్ళేసి రావాలి గుడికి. 9 రోజులు అట్లా చేస్తారు. మా సైడ్ ఎక్కువగా స్పెషల్ జమ్మి చెట్టుకే తిరుగుతారనమాట. ఈ నవరాత్రులు అదే స్పెషల్ మా సైడ్ వచ్చేసి. ఇంకా నేనైతే ఈసారి వెళ్ళలేదు, కుదరలేదు కాబట్టి. నేను వచ్చేసి మామూలుగా అయితే 9 రోజులు, 10 రోజులు అట్లా వచ్చాయి నవరాత్రులు. ఈసారి 11 రోజులు వచ్చాయన్నమాట. చాలా అంటే చాలా స్పెషల్ ఈ దసరా అన్నమాట. నిజానికి 10 ఏళ్ల క్రితం వచ్చింది అట్లా, ఇట్లా వచ్చిందంట. మళ్ళీ ఇప్పుడు వచ్చింది అట్లా 11 రోజులు. చాలా స్పెషల్. అందులో మనం ఉండడం ఇంకా స్పెషల్ అనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఈరోజు అయితే గుడికి కూడా వెళ్ళేసి కొబ్బరికాయ కొట్టేసుకొని వస్తాను అనమాట. కూడా అయిపోయింది. ఇంక ఇది వచ్చేసి మా వారు మిక్సీకి పట్టేస్తారు. నేను పిండి కలుపుకుంటాను, భక్షాలు పిండి కలుపుకోలేదు అనమాట. ఎంత బాగా నానితే భక్షాలు కూడా అంత బాగా వస్తాయి అనమాట. మేమైతే భక్షాలు అంటాము, మీ సైడ్ వచ్చేసి బొబ్బట్లు అంటారు అనమాట. వంకాయ కూడా రెడీ అయిపోయింది. చలో. ఇదైతే ఇంక ఇట్లా తీసి పెట్టేస్తాను నేను ఒక సైడు. వంకాయ రెడీ. భక్షాలు వచ్చేసి నేనైతే చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇంకా ప్రస్తుతానికైతే కొన్ని అయినాయి. ఇంక ఇక్కడ వచ్చేసి మా వారు వచ్చేసి దేవుని గది అయితే రెడీ చేయడం అయిపోయింది. ఇంకా మేము వచ్చేసి బట్టలు అయితే పెట్టుకుంటాం అనమాట మా మరిది గారికి, అంటే మా ఆయన వాళ్ళ తమ్ముడికి. ఇంకా ఆయన అయితే రెడీ చేస్తూ ఉన్నారనమాట. ఆయన లేరు, చనిపోయారు. ఇంకా మేమైతే బట్టలు పెట్టుకుంటాం ఆయనకి. ఇంకా బట్టలు పెట్టుకోవడానికి అయితే రెడీ చేస్తూ ఉన్నాను అనమాట. నేను ఒక సైడ్ బొబ్బట్లు అయితే చేస్తూ ఉన్నాను. మేము పండగ రోజే చేసుకుంటాం అనమాట, ఈ దసరా పండగ రోజే. మా దసరా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా బుజ్జి అమ్మవారు ఎలా ఉన్నారో కూడా కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా మా మరిదికి కూడా బట్టలు అయితే పెట్టేసుకున్నాము, ఇలా పూజ అయితే చేసుకున్నాం అనమాట. చాలా టైం అయింది అన్నట్టు ఇంకా మా వారే పూజ అయితే చేశారనమాట. నేను ఒక సైడ్ బొబ్బట్లు చేస్తూ ఉండే, ఇంకా అందుకనేసి ఆయనే దేవుడికి అయితే ఇక్కడ కూడా పూజ అయితే ఆయనే చేశారు, చాలా బాగా చేశారు. ఇంకా మా దసరా పూజ అయితే ఇలా జరిగింది. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా అందరూ కలిసి కుటుంబంతో కలిసి చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటాను అనమాట. మా పిల్లలు వచ్చేసి మా అత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళారు. అక్కడ కూడా వాళ్ళు కూడా బట్టలు పెట్టుకుంటారు మా మరిదికి అత్త వాళ్ళు, ఇంకా అక్కడే ఉన్నారనమాట. ఇంకా నేను మా వారు అయితే పూజ అయితే ఇలా చేసుకున్నాము. ఇంకా కొన్ని బొబ్బట్లు ఉన్నాయి, చేస్తా ఉన్నాను అనమాట.
ఇంకా ఇది చివరిది, ఇంక ఇది ఒక్కటి చేస్తే అయిపోతాయి బొబ్బట్లు చేయడం కూడా. కొన్నే వేసుకున్నా కదా, నేను ఎక్కువ చేయలేదు, అందుకే తొందర అయిపోయాయి అనమాట. నేను బొబ్బట్లు చాలా బాగా చేస్తానని మా ఇంట్లో చాలా మంది అంటారు అనమాట. మా అత్త వాళ్ళు కానీ మా ఆడపడుచు కానీ అదే అంటూ ఉంటారు. నాకు చాలా బాగా కుదురుతాయి బొబ్బట్లు వచ్చేసి. ఇది చివరిది, ఇంకా ఇది చేసేస్తే అయిపోతుంది. బొబ్బట్లకు వచ్చేసి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పట్టుకుంటుంది అనమాట. ఫస్ట్లో అయితే అసలు ఏం చేయడానికి రాదు, ఇప్పుడు చాలా బాగా చేస్తాను అనమాట. మా ఇంట్లో అందరూ అంటారు బాగా చేస్తుందని. ఇంక ఇది అయిపోతే ఇంక ఇద్దరం కలిసి అయితే భోజనం అయితే చేసేస్తాం అనమాట. టైం అయింది. ఇంకా సాయంకాలం కొత్త బట్టలు అయితే కట్టుకొని మళ్ళీ గుడికి అయితే వెళ్ళొస్తాం అనమాట. మా ఇంటి దేవత ఇక్కడే మాకు దగ్గరలోనే ఉంటుంది, మా ఊరికి దగ్గరలో. అమ్మవారికి అయితే వెళ్తాము. చూస్తూ ఉండండి, వీలైతే వీడియో సాయంత్రం కూడా షూట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. ఇంకా ఇప్పుడు బట్టలు అయితే పెట్టుకున్నాం కదా, అవి సాయంత్రం వచ్చేసి మా ఆయన అయితే వేసుకుంటారు అనమాట. అందుకనేసి మేము రెడీమేడే పెట్టుకున్నాము, సాయంత్రం వేసుకోవచ్చు అన్నట్టుగా. చాలామంది క్లాత్స్ అయితే పెట్టుకుంటారు అనమాట, ఆ తర్వాత కుట్టించుకుంటారు. ఇంకా మేమైతే సాయంత్రం వేసుకునే కూడా ఉంటుంది పండగ కదా అన్నట్టుగా మేము రెడీమేడే పెట్టుకుంటాం ఎప్పుడు కూడా. ఇంకా అన్నీ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. భోజనం అయితే చేస్తూ ఉన్నాం ఇద్దరమే కూర్చొని. స్టిక్ అయితే పెట్టాం కదా, మొత్తం పొగతో ఇల్లు అయితే మూసుకుపోయింది అనమాట. అందుకే ముఖాలు అయితే సరిగ్గా కనిపించట్లేదు. ఇంక ఇద్దరం కలిసి అయితే ఇలా తింటా ఉన్నాము. మీరు కూడా భోంచేద్దరు అయితే వచ్చేసేయండి. భక్షాలు ఎట్లనే మా ఆయనకి డైలాగ్ తప్పించి వేరే ఏం రావు అనమాట. నిజంగానే బాగైనాయి. స్వీట్ కూడా అంత కరెక్ట్గా అయితే సరిపోయింది అనమాట. నేను కూడా చిన్నదైతే వేసుకున్నాను, నేను కూడా ఎక్కువ తినను కాబట్టి స్వీటు చిన్నదైతే తింటా ఉన్నా. ఇవి వచ్చేసి మా అత్త వాళ్ళు అయితే పంపించారనమాట, మజ్జిగ మిరపకాయలు అలాగే వడియాలన్నమాట. ఇంట్లో పెట్టినవి ఇవి వచ్చేసి. ఇవి వచ్చేసి షాప్లో లేండి, అన్నీ కలిపి అయితే పంపించారు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఇప్పుడు వచ్చే సాయంత్రం అయిపోయింది అనమాట. ఇంకా మేమైతే అందరం ఇలా రెడీ అయిపోయాము. నేను కూడా అయితే చీర కట్టేసుకున్నాను. ఇది మీషోలో తీసుకున్నాను అనమాట శారీ, అలాగే బ్లౌజ్ కూడా. ఇంకా అందరం అయితే రెడీ అయిపోయాము. ఇప్పుడు గుడికి అయితే బయలుదేరుతా ఉన్నాం అనమాట, అమ్మవారి గుడికి. చూద్దాం, వీలైనంత వరకు అక్కడ కూడా వీడియో తీయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా శారీ ఎలా ఉందో కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చలో, నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి. ఇంకా మేమైతే ఇప్పుడు గుడికి అయితే వెళ్ళొచ్చామన్నమాట. బయలుదేరాము. బయలుదేరాక వర్షం అయితే పడింది అనమాట మొత్తానికి. ఇంకా ఏదైతే ఏమైంది, అమ్మవారిని అయితే మంచిగా అయితే దర్శనం చేసుకొని అందరం కలిసి అయితే ఇంకా వచ్చేసాము. చెడు పైన మంచి గెలిచిన రోజు అనమాట ఈ రోజు. మరొకసారి అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. మీరు కోరుకున్నవన్నీ జరగాలని, మీ లైఫ్లో మీరు కూడా విజయాన్ని సాధించాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను అనమాట. ఇంకా అలాగే ఈ రోజు కూడా గాంధీ జయంతి కదా, గాంధీ జయంతి శుభాకాంక్షలు. ఇంకా ఈ వీడియో అయితే ఎండ్ చేసేస్తాను. ప్లీజ్, ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.